హామీల అమలులో చంద్రబాబు సర్కార్ మరొక అడుగు ముందుకు వేసింది. ఇక ఇసుక ఉచితం ఉచితం భవన నిర్మాణందారులకు సోమవారం నుంచి అనకాపల్లి జిల్లా అధికారులు ఉచిత ఇసుకను అందుబాటులోకి తెచ్చింది. ఇసుక రీచ్ల్లో ట్రావెలింగ్ ఛార్జీలు తప్ప ఇతర వసూళ్లకు తావు లేకుండా పగడ్బందీ చర్యలు తీసుకున్నారు. ఇందుకు సంబంధించి అన్ని సన్నాహాలు అధికారులు పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో joint collector Jahnavi, R D O Jayaram, mining అధికారులతో కలిసి నర్సీపట్నం మండలం గబ్బాడ ఇసుక డిపోను సందర్శించారు. ఒక వ్యక్తికి వారి ఆధార్ కార్డు ఆధారంగా ఇరవై మెట్రిక్ టన్నుల ఇసుక ఇవ్వడం జరుగుతుందని జాయింట్ కలెక్టర్ చెప్పారు. ఉచిత ఇసుక విధానాన్ని వెల్లడించారు.
అయితే తీసుకోవాలి మేము. ఏది ఎంత క్వాంటిటీ ఉన్నది ఇంకా మేము అసర్టైన్ చేయలేదు.
Madam.
So that will be done by tonight. ఒకసారి ఇక్కడ ఎగ్జిస్టింగ్ ఈ డంప్స్, శాండ్ డిపోస్లోని ప్రస్తుతానికి మనకి ఎంత శాండ్ అనేది స్టాక్ యాజ్ ఆఫ్ టుడే ఎంత ఉందో మేము ఫస్ట్ పంచనామా కడుతున్నాము. సో దానికి కొంచెం లెవెల్ చేసేసి ఓవరాల్గా క్యాలిక్యులేట్ చేసి క్వాంటిటీ అరైవ్ అవుతాము.
ఎలా ఇస్తారు మేడం ఇది?
ఏంటండి?
ఇది గతంలో మాదిరిగానా?
అంటే గవర్నమెంట్ ఏం గైడ్ చేసిందమ్మా?
అది ఇంకా సో ఫస్ట్ ఇనీషియల్గా ఏంటండి,
సార్.
సో ఇనీషియల్గా మా ఫస్ట్ త్రీ మంత్స్ కూడా ప్రతి మనిషికి ఆధార్ కార్డు దీని ప్రకారము ట్వంటీ ఎంటీ మాత్రమే ఇస్తాము. So twenty M T per person per Aadhaar.
Okay అమ్మా.
And sand utilization కూడా ఇప్పుడు మనకి రాజమండ్రి నుంచి వస్తుంది శాండ్.
అవును.
సో దాని ప్రకారం మళ్ళీ ఎంత ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఇవన్నీ కలిపేసి పర్ ఎంటీ ఛార్జ్ ఎంత వస్తుందో కూడా మేము డిసైడ్ చేసి మీకు రేపు ఇన్ఫార్మ్ చేస్తాము.
రేపు ఇస్తారు.
Yes, I will give it tomorrow.
okay అమ్మా.
అది మాత్రమే కాకుండా యూటిలైజేషన్, ఇప్పుడు సపోజ్ అనకాపల్లి జిల్లా వాళ్ళు ఇక్కడ తీసుకుంటే ఈ ఆధార్ బేస్డ్ మీద ఇక్కడే వాళ్ళు యూటిలైజ్ చేయాలి. సో ఇక్కడ కొనుక్కొని వైజాగ్లో కట్టుకోవడము, దాన్ని యూటిలైజ్ చేయడానికి వీల్లేదు.
ఆ. ఏ జిల్లాకు ఆ జిల్లా.
ఏ జిల్లాకు ఆ జిల్లా కంపల్సరీ చేయాలి.
వెరీ గుడ్.
అండ్ మనకి సోర్స్ రాజమండ్రి నుంచే కాబట్టి మనకి జిల్లా అంతటి కూడా యూనిఫామ్ ప్రైస్ అనేది మెయింటైన్ అవుతుంది రెండు రీచెస్ లో, రెండు డిపోట్స్ లో కూడా.
జిల్లా మొత్తం ఒకే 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 రేట్.
Yeah, one district one rate.
మనకి అమ్మ మూడు యార్డ్లమ్మా కసింకోట, నక్కపల్లి ఒకటి, నర్సీపట్నం.
రెండు ఉన్నాయి ఇక్కడ ఒకటి, రెండు కదా మొత్తం, ఓన్లీ టూ.
రెండు రెండు.
ఆహా.
నక్కపల్లి హైవే పైన ఒకటి, గబ్బాడ ఇక్కడ మనకు మొత్తం రెండు ఉన్నాయి.
ఆహా, కసింకోట దగ్గరలో కూడా ఒకటి ఉండేదా?
లేదండి, ఫస్ట్ ఓన్లీ టూవే ఉన్నాయి.
బయ్యవరం దగ్గర బయ్యవరం దగ్గర ఫ్లై యాష్.
అక్కడ కూడా స్టాక్ ఉందమ్మా నక్కపల్లి కూడా?
ఇది fly ash, fly ash, fly ash.
ఉంది అక్కడ కూడా, అక్కడ కూడా ఉంది. అక్కడ విజిట్ చేసి వచ్చాము. సో ఇక్కడ కూడా ఉంది. ఈ రెండు ఫైనలైజ్ చేసేసి ఎంత స్టాక్ ఉన్నది అనేది ఐడెంటిఫై చేస్తాం. తర్వాత కంపల్సరీ ఈ ఎంటైర్ డిపోకి మనము సీసీటీవీ కవరేజ్ అన్నది ఏర్పాటు చేస్తున్నాం. So it will be under continuous monitoring. దీని డిఎల్ఎస్సి చైర్మన్ కలెక్టర్ గారు ఉంటారు. సో వారు మానిటర్ చేస్తారు. అదేవిధంగా పోలీస్ సైడ్ నుంచి ఎస్పీ గారు అండ్ అడిషనల్ ఎస్పీ గారు కూడా మానిటర్ చేస్తారు.
ఫీడ్ అనేది రెగ్యులర్గా మానిటర్ చేస్తాము. వెహికల్స్ అసలు లోపల ఎవరు వస్తున్నారు, ఎంత తీసుకెళ్తున్నారు, ఏంటి, కంప్లీట్ డేటా మేము మెయింటైన్ చేసి
అవును. అదే.
ఆ!
ఒకేషనల్లీ ఎవరు తీసుకెళ్తున్నారు, వాళ్ళ యూటిలైజేషన్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మేము ర్యాండమ్గా చెక్ చేయడం జరుగుతుంది.
ఆ!
సో ఫస్ట్ ఇనీషియల్ మనకి మార్నింగ్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము ఫస్ట్ త్రీ మంత్స్ కూడా ఈ విధంగా చేయమని చెప్పారు.
ఓకే అండి.
ఫర్దర్గా ఇంకేమన్నా అప్డేట్స్ ఉన్నా కూడా వాళ్ళు నెక్స్ట్ వీక్ ఏ విధంగా ఇది రోల్ అవుట్ అవుతుందో దాని ప్రకారం చూసి ఫర్దర్ ఇంప్రూవ్మెంట్స్ ఎక్కడన్నా ఉన్నా కూడా చేస్తాం.
అవునవును. అదే.
అండ్ ఇప్పుడు ఈ డిపోస్ అన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్తోనే రన్ చేయబడతాయి.
ఆ!
ఓకే అండి.
సో సచివాలయం ఎంప్లాయ్ ఎంప్లాయీస్, అదేవిధంగా రెవెన్యూ సైడ్ నుంచి విఆర్ఓస్ వీళ్ళని కూడా డ్రాఫ్ట్ చేస్తాము. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో compulsory twenty four by seven police watch కూడా ఉంటుంది.
ఓకే అండి.
సో ప్రస్తుతానికి no other agency will be taking it up. Government తరపు నుంచి జిల్లా అడ్మినిస్ట్రేషన్ దీన్ని రన్ చేస్తాం. మేము కాన్స్టెంట్ వాచ్లో ఉంటుంది. రెండు కూడా నర్సీపట్నం ఆర్డీఓ గారి జ్యూరిస్డిక్షన్లోనే ఉన్నాయి. So he will be constantly checking everything and inspecting time and when possible. And as a joint collector I will also be available.
ఇప్పుడు సోమవారం నుండి ఓపెన్ చేస్తున్నారు.
Yes, సోమవారం నుంచి this will be operationalized. ఆ రోజు నుంచి కన్జ్యూమర్స్కి అవసరం మేరకు, అదే మీకు ఇందాక చెప్పాను కదా ట్వంటీ మెట్రిక్ టన్స్, అది మాత్రమే అలౌడ్ ఉంది ప్రస్తుతానికి. సో ప్రస్తుతానికి అంత మాత్రమే మేము అమ్ముతాము. ఈ దీని అంతటి ఇన్ఫర్మేషన్ కూడా రేపు ఒకసారి నోట్ మాదిరి, అంటే రేటు అండ్ క్వాంటిటీ ఫైనలైజ్ ఇవాళ రాత్రికి చేస్తాం. దాని ప్రకారం క్వాంటిటీ మీకు ఎంత వస్తుంది ఏంటి అని చెప్పేసి రేపు ప్రెస్ నోట్ కూడా నేను పంపిస్తాను.
ఇస్తారు.
ఓకే అమ్మా. Thank you అమ్మా.
okay,
Thank you.
Madam, ఒకవేళ అడిషనల్ క్వాంటిటీ వాళ్ళకి అవసరం అవుతుందంటే కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి?
అంటే మన దగ్గర చాలా ఉందండి ఇప్పుడు.
అదే మేడం, అంటే మీరు ఇచ్చిన లిమిట్ ప్రకారం ఒకవేళ అడిషనల్ కావాల్సింటే ప్రొసీజర్ ఏంటి?
Almost per day only twenty M T per person as of now,
Okay
ఒక ఆధార్ కార్డ్ మీద.
అంతే.
okay madam.
So ప్రస్తుతానికి అడిషనల్ అనేది అయితే ఇంకా, ఎందుకంటే మనకి ప్రస్తుతం ఉన్న స్టాక్ దీని ప్రకారం మనకి చాలా యాంపులే ఉంది, ఇంతకు మించి పెద్ద అవసరం లేదు. ప్రస్తుతానికైతే దానికే రెస్ట్రిక్ట్ చేస్తున్నాం. ఇంకా ఎక్స్ట్రా రిక్వైర్మెంట్కి గవర్నమెంట్ వచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం చేస్తాం. Okay, thank you.
Okay madam, thank you.